మన ఫైవ్ టీవీ ఛానల్కు స్వాగతం. నేటి ముఖ్య వార్త: రాయదుర్గం మున్సిపాలిటీ పరిధిలో వైసీపీ వైస్ చైర్మన్లు మరియు ఇద్దరు కౌన్సిలర్లపై వైసీపీ అధిష్టానం చర్యలు తీసుకొనింది. వైఎస్ఆర్సీపీ రాష్ట్ర అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు ఆరుగురిని సస్పెండ్ చేశారు. ఈ మేరకు గురువారం కేంద్ర పార్టీ కార్యాలయం ఉత్తర్వులు జారీ చేసింది. డి హిరేహాల్ మాజీ మండల కన్వీనర్ వన్నూరు స్వామిని, జిల్లా మాజీ ఉపాధ్యక్షుడు గొడిసిలపల్లి రాళ్ల తిమ్మారెడ్డిని, రాయదుర్గం మున్సిపల్ వైస్ చైర్మన్లు వలీబాషా, శ్రీనివాస్ యాదవ్ను, కౌన్సిలర్లు డిష్ గోవిందు, శ్రీనివాస్ రెడ్డిని సస్పెండ్ చేస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. వీరు పార్టీ వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడుతున్నట్లు ఫిర్యాదులు వచ్చిన నేపథ్యంలో క్రమశిక్షణ కమిటీ సిఫార్సుల మేరకు పార్టీ అధ్యక్షుడు ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. నేటి నుండి ఈ ఆరుగురితో పార్టీకి సంబంధం ఉండదని ఉత్తర్వుల్లో స్పష్టంగా పేర్కొనడం జరిగింది.